Welcome to ETV focus. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. కొత్త రీఛార్జ్ రూల్స్ కూడా జూలై 3 నుంచి కూడా అమల్లోకి వస్తున్నాయి. ఇప్పుడు రీఛార్జ్ అంటే టెలికాం సంస్థలు కూడా ఇక ప్రజల మీద బాదుడు మొదలుపెట్టేసిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఎప్పుడు గతంలో ఉన్నటువంటి రీఛార్జ్ ప్లాన్సే చాలామందికి వినియోగదారులకు కూడా కొంత బాగా ఉండేది. రాను రాను ఏంటంటే ఈ రీఛార్జ్ ప్లాన్స్లో ఏవైతే టెలికాం సంస్థలు ఉన్నాయో అవి భారీగా ప్రజల దగ్గర నేను కూడా ఒక రకంగా చెప్పాలంటే దోపిడీ చేస్తున్నాయనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఒకప్పట్లో 10 రూపాయలు రీఛార్జ్ చేసుకున్నా మనకు చాలా యూస్ఫుల్గా ఉండేది, అవసరం ఉన్నప్పుడు మాట్లాడుకునేవాళ్ళు. ఎప్పుడైతే అపరిమితమైనటువంటి డేటా, అపరిమితమైనటువంటి కాల్స్ అని ఎప్పుడైతే ప్రకటించిందో ఇప్పుడు ఒక్కసారిగా రాను రాను టెలికాం సంస్థలు ఇష్టానుసారంగా ప్రజల పైన కూడా భారాన్ని పడేస్తూ ప్రజలను ఫస్ట్ బానిసలుగా చేసి ఆ తర్వాత ప్రజల దగ్గర నేను కూడా భారీగా పెంచుకుంటూ పోతూ ఉన్నాయి. ఏదేమైనా కాలానుగుణంగా అంటే ప్రతిదీ పెరుగుతూ ఉంటుంది కానీ ప్రజలకు ఆదాయం పెరగట్లేదు, కానీ రిమైనింగ్ అన్నీ అయితే పెరుగుతున్నాయి. దీనికి తగ్గట్టుగా ప్రభుత్వాలు కూడా దీనిపైన కొంత నిర్ణయాలు అయితే తీసుకోవాలి. పేదలందరికీ కూడా, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి అందరికి కూడా ఒక రకంగా చెప్పాలంటే ఈ రీఛార్జ్ రూల్స్ ఏవైతే ఉన్నాయో కొంత భారంగా మారేటువంటి అవకాశం కనిపిస్తుంది. తప్పనిసరిగా దీనిపైన ప్రభుత్వం కూడా ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ టెలికాం సంస్థలు కూడా ఆలోచించుకొని ఇక దీనిపైన నిర్ణయాలు తీసుకుంటే మంచిదని కూడా చెప్పుకోవచ్చు. ప్రజల్లో కూడా చైతన్యం రావాలి తప్పనిసరిగా. ఇక జూన్లోనే పెంచాలనేసి యోచించారు, కానీ అది జూలై 3 నుంచి కూడా అమల్లోకి చేసుకొస్తున్నట్టుగా కూడా టెలికాం సంస్థలు ఒకసారిగా దీనికి సంబంధించి కొత్త రూల్స్ను కూడా తీసుకొచ్చాయి. ఏమేంటి, ఏంటి, ఏ ఏ నెట్వర్క్ ఎటువంటి షరతులు ఉన్నాయి, ఎంత పెంచబోతున్నారు, ఏమనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే రీఛార్జ్ చేసుకున్నటువంటి సిమ్ కార్డులు అంటే ఫ్రీ రీఛార్జ్ చేసుకున్నటువంటి సిమ్ కార్డులు కావచ్చు, తర్వాత ఏం చేయాలని కూడా కొంతమంది డౌట్ ఉంటుంది. అయితే జూలై 3 నుంచి కూడా అమల్లోకి రానున్నటువంటి కొత్త రీఛార్జ్ నిబంధనలు సిమ్ కార్డు కస్టమర్లందరికీ కూడా కట్టుబడి ఉండాల్సిందేనంటూ కూడా చెప్తున్నారు. ఈ సమయంలో కోట్లాది మంది సిమ్ కార్డులు ఎవరైతే ఉన్నారో, సిమ్ కార్డ్స్ తీసుకున్న కస్టమర్లు ఎవరైతే ఉన్నారో జూలై 3వ తేదీ వరకు కూడా ముందే రీఛార్జ్ చేసుకుంటున్నారు. అయితే అలాంటి రీఛార్జ్లకు కూడా కొత్త నిబంధనలు ఉన్నాయి. అంటే ఇప్పుడు ధరలు పెరుగుతున్నాయి కాబట్టి జూలై 3వ తేదీ వరకే రీఛార్జ్ చేసుకుని చాలామంది తెలివిగా ఆలోచిస్తున్నారు. అలాంటి వారికి కూడా ఇక పాత రీఛార్జ్ చేసుకోవచ్చు కదా. అది 1000 రూపాయలు ఒక సంవత్సరానికి ఉందనుకోండి, ఇప్పుడు కొత్త రీఛార్జ్ ఒక 1100, 1200 ఉంటే ముందుగానే మనం ఈ 1000 రూపాయల్లో రీఛార్జ్ చేసేసుకుందామని చాలామంది ఆలోచిస్తున్నారు. అయితే దానికి సంబంధించి కూడా కొంత రూల్స్ అయితే కొత్త నిబంధనలు అయితే ఉన్నాయని కూడా తెలుసుకోవాలి. ముందుగా దీనికి సంబంధించి తెలుసుకుందాం. అసలు రీఛార్జ్ చేసుకుంటున్నారు కాబట్టి Jio, Airtel, Vodafone, Idea, సిమ్ కార్డులు ఏవైతే వాడుతున్నారో ప్రతి కస్టమరు ఈ విషయాన్ని తప్పనిసరిగా తెలుసుకోవాలి. jio, airtel, vodafone, idea లు తమ రీఛార్జీలకు సంబంధించి భారీగా పెంచేసిందని కూడా పెంచుతున్నాయని కూడా చెప్పుకోవాలి. ఇక jio ప్రకటన తర్వాత airtel కావచ్చు, అలాగే vodafone కావచ్చు, idea వరుసగా రీఛార్జీలు కూడా దానికి సంబంధించి టారిఫ్ హైక్ చేసిందని చెప్పుకోవాలి. వారు వినియోగదారులను కొంత దూరం చేసుకునేటువంటి అవకాశం ఉంది కాబట్టి తప్పనిసరిగా ఇవైతే వాళ్ళు కూడా దృష్టిలో పెట్టుకోవాలి. చాలామంది ఇక మధ్యతరగతి కుటుంబీకులు ఒకే ఇంట్లో ముగ్గురు నలుగురు ఉన్నప్పుడు వాళ్ళకు కూడా రీఛార్జ్ చేసుకునేటువంటి రీఛార్జ్ ప్లాన్ ఎక్కువగా అయిపోతుంది కాబట్టి నెలవారీ ప్లాన్ల నుంచి కూడా వార్షిక ప్లాన్ వరకు కూడా, అంటే నెల నెల రీఛార్జ్ చేసుకునేవారు, 3 నెలలకు 6 నెలలకు సంవత్సరానికి రీఛార్జ్ చేసుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉంటారు. ఇటువంటి వాటికి సంబంధించి కూడా ఈ ప్లాన్స్కు సంబంధించి కూడా ధరలు పెంచేసింది. ఫలితంగా సిమ్ కార్డు కస్టమర్లు కేవలం రీఛార్జ్ కోసం నిర్దిష్టమైనటువంటి నెలవారీ మొత్తాన్ని కూడా విడిచి ఉంచుకోవాల్సినటువంటి పరిస్థితి వస్తుందని కూడా చెప్పుకోవచ్చు. ఇటువంటి పరిస్థితుల్లో రీఛార్జ్ ఛార్జీలు ఏవైతే అంటే సిమ్ కార్డు రీఛార్జ్ ఛార్జీలు ఏవైతే ఉన్నాయో జూలై 3వ తేదీన కూడా ఆటోమేటిక్గా అవే పెరుగుతున్నాయి. అంటే ఆటోమేటిక్గా అప్డేట్ అయిపోయి అక్కడ మనకు కనిపిస్తూ ఉంటుంది రీఛార్జ్ ప్లాన్కి సంబంధించి. ఇప్పుడు రీఛార్జ్ చేసుకుంటే లక్షలాది మంది కస్టమర్లు లాభాల కోసం రీఛార్జ్ చేసుకుంటున్నారు అనేసి కూడా అనుకుంటున్నారు. అందు ముందుగానే రీఛార్జ్ చేసేస్తున్నారు. ఇలా చేస్తే జూలై 31 తర్వాత కూడా ఇవే ప్రయోజనాలు కొనసాగుతాయని కూడా అనుమానాలు తలెత్తుతున్నాయి చాలామంది. దీనికి సంబంధించి కొంత క్లారిటీగా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ విషయాన్ని airtel చాలా స్పష్టంగా తెలియజేసింది. అదేవిధంగా jio, vodafone, idea ఏవైతే ఉన్నాయో అవి కూడా చెప్తున్నాయి కొన్ని. airtel కొత్త రీఛార్జ్ నియమాలు కనుక మనం చూసినట్లయితే ఈ airtel 730 రోజుల వరకు కూడా ముందస్తు రీఛార్జ్ను కూడా అనుమతించింది. అయితే ఇందుకోసం కొన్ని నియమాలు అయితే పెట్టుకొచ్చింది అనమాట. అంటే 155 రూపాయలు, 179 రూపాయలు, 199 రూపాయలు, 289 రూపాయలు, 296 రూపాయలు, 455 రూపాయలు, 489 రూపాయలు, అలాగే 509 రూపాయలు, 1799 రూపాయలు, ఇవన్నీ కూడా యాక్టివ్ ప్లాన్స్గా ఉన్న కస్టమర్లకు అదే ప్లాన్ మాత్రమే రీఛార్జ్ చేసుకోవచ్చు అనేసి కూడా ముందుగానే చెప్పుకొచ్చిందనమాట దీనికి సంబంధించి. ఇక కాబట్టి మీరు యాక్టివ్ ప్లస్ను కూడా అడ్వాన్స్డ్ ప్లాన్గా కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు. అంటే మీరు ప్రస్తుతం కనుక 155 రూపాయలు ప్లాన్ రీఛార్జ్ కలిగి కనుక ఉన్నట్లయితే మరియు దాన్ని యాక్టివ్గా ఉంటే మీరు ఆ మొత్తాన్ని కూడా మళ్ళీ రీఛార్జ్ చేసుకోవచ్చు. అలా అంతేకాకుండా ఇలా చేసుకోవడం వల్ల మాత్రమే అది ఒక ప్రయోజనాలు కూడా కలుగుతాయనేసి కూడా చెప్తున్నారు. అదేవిధంగా జూలై 3వ తేదీన ఈ తేదీలోపు రీఛార్జ్ చేసుకునే వినియోగదారులకు కూడా ఈ నియమాలు, ఈ నిబంధనలు అయితే పాటించబడతాయని కూడా చెప్తున్నారు. కానీ 209, 239, 265, 299, 319, 359, 399, 479, 499, 519, 549, 666 రూపాయల వినియోగదారులు కూడా 699, 719, 779, 839, 869, 999, 1999, 2999, 3,359 ప్లాన్లు యాక్టివ్ ప్లస్గా కలిగి ఉన్నారు. ఏదైనా ప్లాన్ ముందుగానే కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు అనేసి కూడా చెప్పుకొచ్చింది. అంటే 209 ప్లాన్ ఎవరైతే కస్టమర్లు ఉంటారో వాళ్ళు 3,359 రూపాయల వరకు కూడా రీఛార్జ్ కూడా చేసుకోవచ్చు అని కూడా స్పష్టం చేసింది. అంటే మీకు ప్రస్తుతం ఇప్పటి వరకు ఉన్నటువంటి రీఛార్జ్ ప్లాను మీరు చివరి అంటే ఎక్కువగా ఏదైతే ప్లాను హైయెస్ట్ ప్లాన్ ఉందో అక్కడ వరకు కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు అని చెప్పుకొచ్చింది. ఇక vodafone idea కొత్త రీఛార్జ్ నియమాలు కనుక మనం చూసినట్లయితే ఈ రెండు అంటే vodafone idea విషయానికి వస్తే ముందస్తుగానే రీఛార్జ్ గురించి ఎటువంటి నియమాలు లేవనేసి కూడా చెప్పుకొచ్చింది. కాబట్టి పాత నిబంధనల ప్రకారమే రీఛార్జ్ చేసుకోవచ్చు. అంటే మీరు ఇప్పుడు యాక్టివ్గా ఉన్న ప్లాన్ని రీఛార్జ్ చేసుకోవచ్చు అనేసి కూడా చెప్పుకొచ్చింది. కానీ vodafone idea కస్టమర్లు ఎవరైతే ఉన్నారో 2 సార్లు కంటే ఎక్కువ రీఛార్జ్ చేసుకోవద్దు అనేసి కూడా సూచించింది. అలాగే రీఛార్జ్ ప్లాన్ను ఒకే సంవత్సరం లోపు కనుక ఉంచండి, ఒక సంవత్సరం లోపు మాత్రమే ఉంచండి. ఎందుకంటే జూలై 3 లోపు కొత్త రూల్స్ ప్రకటించే అవకాశం ఉంది కాబట్టి అప్పుడు అకస్మాత్తుగా ప్రణాళికను కూడా మార్చడం జరుగుతుంది, సాధ్యం కాకపోవచ్చు అనేసి కూడా చెప్పుకొచ్చింది. కాబట్టి jio కొత్త రీఛార్జ్ నియమాలు కనుక మనం చూసినట్లయితే ఈ jio కస్టమర్లకు రీఛార్జ్ నియమాలు అయితే లేవనేసి కూడా చెప్పుకొచ్చింది అనమాట. మీరు జూలై 3వ తేదీలోపు కనుక 3 లేదా 4 సార్లు కనుక రీఛార్జ్ చేసుకోవచ్చు అనేసి కూడా చెప్పుకొచ్చింది. అదేవిధంగా అపరిమితమైనటువంటి 5G సేవలను కూడా పొందవచ్చు అనేసి కూడా వినియోగదారులకు అయితే ముందుగానే రీఛార్జ్ చేసుకుంటే మళ్ళీ అదే ప్రయోజనాలు కూడా పొందవచ్చు అనేసి కూడా చెప్పుకొచ్చింది. అంటే 1.5 GB కంటే ఎక్కువ అంటే 2 GB plan కనుక మాత్రమే రీఛార్జ్ చేసుకోవడానికి దీనికి ఎటువంటి పరిమితులు కూడా లేవనేసి కూడా స్పష్టం చేసింది. కానీ ఇక్కడ జూలై 3 తర్వాత అపరిమితమైనటువంటి 5G సేవలు కావాలనుకున్న వారు తప్పనిసరిగా అంటే 2G కంటే ఎక్కువ డేటా రీఛార్జ్ చేసుకున్నట్లయితే మాత్రమే మీరు ఈ సేవలను పొందుతారనేది కూడా చెప్పుకొచ్చింది. అయితే జూలై 3కి ముందు ఇప్పుడు ఇదే పరిస్థితి కూడా కొనసాగుతుందనేసి కూడా చాలా స్పష్టంగా తెలియచేసింది. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో 100% కనుక మనం చూసినట్లయితే ఇక్కడ ఈ రీఛార్జ్ ప్లాన్స్కి సంబంధించి తప్పనిసరిగా ఇక ప్రజల్లో కూడా చైతన్యం రావాలి. ప్రభుత్వాలు ఇక కార్పొరేట్ కంపెనీలకు కొమ్ముగాస్తున్నట్టుగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ అభిప్రాయపడుతున్నారు ప్రజలు. ఏది ఏమైనా ఇటువంటి వాటికి సంబంధించి ప్రభుత్వాలు కావచ్చు, లేదా టెలికాం సంస్థలు కావచ్చు, లేదా ట్రాయ్ కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజలకు ఎప్పుడు కూడా ప్రజల మీద భారం పడకుండా ఏ ప్రభుత్వాలైనా చూడాలనేది కూడా ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటారు. ప్రభుత్వాలు కూడా బిఫోర్ ఎలక్షన్స్కి ముందు, అధికారంలోకి రాకముందు కూడా ప్రజలకు భారం పడనీయకుండా మేము అన్నీ ఇస్తామని చెప్పుకొచ్చి ఒకసారి అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇష్టానుసారంగా ఎప్పుడైతే పరిపాలిస్తారో ప్రజలు నెక్స్ట్ ఎలక్షన్స్కి కూడా వాళ్ళ పైన కూడా ఈ ఓటర్ల ప్రభావం చూపించేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ నియమ నిబంధనలు ఏవైతే ఉన్నాయో రీఛార్జీలు ప్లాన్లు పెంచుకోవడం, ఇప్పుడు 10 రూపాయలు, 20 రూపాయలు, 50 రూపాయలు రీఛార్జ్ చేసుకొని పెట్టుకోవచ్చు కదా. టారిఫ్ ప్లాన్లు ఆ విధంగా పెట్టి వాళ్ళ వ్యాలిడిటీ ఆ 10 రూపాయల వ్యాలిడిటీ 1 మంత్ వరకు ఉండేది, ఇప్పుడు 28 రోజులే వచ్చింది. ఇవన్నీ కూడా చూసినట్లయితే ప్రజల దగ్గర నుండి భారీగా దోపిడీలు చేస్తున్నాయి అనడంలో ఎటువంటి సందేహం లేదు. వాళ్ళకు 100 రకాలైనటువంటి సమస్యలు ఉండొచ్చు, వాళ్ళకు నష్టాల్లో నడుస్తున్నదని వాళ్ళు భావించవచ్చు, కానీ ఇక్కడ 100% ప్రజల మీద భారం అయితే పడుతుంది. కాబట్టి ఏది ఏమైనా ప్రజలు కూడా దీని మీద ఆలోచించండి. దీనిపైన చైతన్యం కలిగే విధంగా కూడా ప్రతి ఒక్కరు కూడా దీనిపైన సోషల్ మీడియాలో కొంత ఎక్కువగా ప్రచారాన్ని చేయండి. ఇక ఇటువంటి నిర్ణయాలపైన అటు టెలికాం సంస్థలకు సంబంధించి కావచ్చు, ఇక ప్రభుత్వాలు కూడా స్పందించి ఇవన్నీ కూడా తగ్గించి నెలవారీ రీఛార్జీలు లేదా 10 రూపాయలు, 20 రూపాయలు రీఛార్జీలు ప్లాన్స్ కూడా పెట్టి వాళ్ళకి ఇష్టం వస్తే ఒక నిమిషానికి ఎంత 30 పైసలా, 50 పైసలా, 60 పైసలు అనేది కూడా మీరు డిసైడ్ చేసుకుని ఆ రకంగా కూడా పెట్టచ్చు. అంతేగాని ఈ అన్లిమిటెడ్ డేటా అనేసి అన్లిమిటెడ్ టాక్ టైం అని చెప్పేసి తీసుకొచ్చి ప్రజల మీద మరింత భారాన్ని, ప్రజలను ఒక్కసారిగా ఫ్రీ అని చెప్పి లేదా తక్కువకే వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా అంటే ఈ రకంగా ప్రతి ఒక్క వినియోగదారుని ఆకట్టుకునే విధంగా అనేక రకమైనటువంటి స్కీమ్స్ పెట్టి వాళ్ళని ఎప్పుడైతే మనం వాళ్ళకు దానికి బానిసలు చేసిన తర్వాత ఇష్టానుసారంగా ఇక్కడ ఛార్జీలు పెంచేటువంటి అవకాశం ఉంటుంది. ఇది ఒకటి not only రీఛార్జే కాదు, అలాగే మనం డిష్లు కావచ్చు లేదా ఇంటర్నెట్ కావచ్చు, మనం చేసుకునే ప్రతిదీ కూడా నిత్యావసర ధరలు కావచ్చు, అన్నీ కూడా ప్రజలకు ముందుగా కొంత ఉచితమని లేదా తక్కువ ధరకే అందరిని కూడా అలవాటు చేపించి రాను రాను ఈ ఛార్జీలు అయితే పెంచుతున్నారు. కాబట్టి దీనిపైన ప్రజలు కూడా అవగాహన తెచ్చుకోండి. దీనిపైన ఒక ఉద్యమంలా చేయాల్సినటువంటి పరిస్థితి కూడా ఉందని కూడా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే, నేను చెప్పిన విషయాలు మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మన friends and family member share చేయండి. దీనికి సంబంధించి కొంత అవగాహన ప్రజల్లో నుండి ప్రభుత్వానికి కూడా తెలిసే విధంగా, టెలికాం కంపెనీలకు తెలిసే విధంగా కూడా కొంత మీరైతే ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. మరిన్ని అప్డేట్స్, ఇంట్రెస్టింగ్ అయినటువంటి అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తుంది మా ETV focus channel.